హాయ్ అండి, welcome to our channel Shalini vlogs. ఎక్కడ రెడీ అయినా అనుకుంటున్నారా? ఈరోజు చిన్న పని ఉండి బయటికి వెళ్ళాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇప్పుడు బస్ ఎక్కారు. ఏమండి, ఇట్లా ఇక్కడ కూర్చో. రెడీ అయిపోయావా?
సాయంత్రం ఫంక్షన్కి వెళ్ళాలి.
ఈవినింగ్ తెలిసిన అన్నోళ్ళది ఫంక్షన్ ఉంది, వాళ్ళ పాపది ఓనీల్ ఫంక్షన్ ఉంది. అయితే ఇప్పుడు బయటికి వెళ్ళి మేమిద్దరం గిఫ్ట్ ఏమైనా తెద్దాం అనుకుని పిల్లల్ని పంపించాం. అంతలో అత్తమ్మకు బాగాలేదంట, కాలుకి రాయి గుచ్చుకుంది. షుగర్ ఉంది కదా, బాధపడుతుంది, నొప్పి వస్తుందంట, నడవలేకపోతుంది. ఇంక ఈయన వచ్చి చెప్పాడు. ఇంకా అత్తమ్మని హాస్పిటల్లో చూపించి టిఫిన్ తినేసి అటు నుంచి అటు వెళ్ళి ఆ అమ్మాయి గిఫ్ట్ తీసుకొని వస్తాం అదే.
టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్ బయటకి
టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్ బయట చేయాలి. ఇప్పుడు వెళ్ళారు పిల్లలు, పని ఇప్పుడు అయింది, పిల్లలు వెళ్ళారు అంతే.
అంతా ఇంటి దగ్గర పనులు కూడా
ఆ ఫంక్షన్కి వెళ్ళిపోతే మన్న అసలు ఊరుకోడు. ఓనీల్ ఫంక్షన్కి వెళ్ళకపోతే వెళ్ళాలి తప్పకుండా, ఎంత పనున్నా ఈవినింగ్ వెళ్ళాలి. పిల్లలు రాగానే హోంవర్క్ రాయించేసి రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. అందుకోసం చిన్న గిఫ్ట్ ఒకటి తీసుకొని అత్తమ్మని హాస్పిటల్లో చూపించుకొని టిఫిన్ తినేసి ఇంకా వచ్చేసరికి మధ్యాహ్నం, కరెక్ట్గా మధ్యాహ్నం ఇది 1 అయిద్దా?
మనకి
ఇంటి వ్లాగ్స్ కూడా పెడుతున్నానండి. షెల్ఫ్లు పెట్టాను. ఈవినింగ్ ఏమో అదేంది కరెంట్ కూడా కదా, అంత ఇంటి పనులన్నీ పెడుతున్నాను.
కరెంట్
కొంతమంది ఏమడుగుతున్నారండి, కామెంట్స్లో అడుగుతున్నారు, ఎంత కాస్ట్ అయింది, ఇప్పుడు దాకా ఎంత ఖర్చు పెట్టారు ఇంటికి అని అడుగుతున్నారు.
నీకు ఎంత కాస్ట్ అయింది ఇప్పుడు దాకా, ఎంత కాస్ట్ అయింది అని అడుగుతున్నారు.
చెప్తాము, అది కూడా వీడియో తీస్తాము. ఇంకా పూర్తి అవ్వలేదు కదా, కొంచెం కొంచెం అయితే చెప్పి తీస్తాము.
సరే, ప్రస్తుతానికి అయితే కొంచెం కొంచెం చెప్పలేం కానీ మొత్తం ఒకేసారి అయిపోయిన తర్వాత ఇంటి కాస్ట్ అయిపోయింది ఎంత, దీనికి ఎంత అయింది, దీనికి ఎంత అయింది, మొత్తం క్లియర్గా వీడియో తీసి చెప్తాను.
త్వరలోనే వెళ్ళిపోతాము కదండి, అయిపోయింది, త్వరలోనే వెళ్ళిపోతాము. చాలా వరకు అయిపోవచ్చింది. ఇంకేందండి, బండ్లే కదా, కింద బండ్లు పెయింటింగ్,
ఇంకేముంది, తలుపులు, కిటికీలు, బండ్లు, పెయింటింగ్,
పెయింటింగ్, స్విచ్ బోర్డులు పెట్టాలి.
కరెంట్ కూడా స్విచ్ బోర్డు లాస్ట్లే
అంటే ఈ మంత్ లాస్ట్ కల్లా బండ్లు అయిపోతాయి కదా, అయిపోతాయి.
అవ్వచ్చు.
ఇంకా నెక్స్ట్ మంత్లో కిటికీలు, తలుపులను పెయింటింగ్, అంతేనా?
ఆ మూడు వచ్చే నెల పడతాయి.
వచ్చే నెల పట్టిద్ది. అందుకే ఈ 2 నెలల్లోపే వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఎప్పటికప్పుడు ఇంటి వీడియోలు కూడా పెడుతున్నానండి, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉందా ఏమన్నా అడగాలంటే కామెంట్లు అడగండి.
చెప్పండి,
సరే, చీరలు వెళ్ళాక హాస్పిటల్లో తినేది, గిఫ్ట్ షాప్కి వెళ్ళేది అన్నీ చూపిస్తాము, చూడండి.
వీడియో తీసేస్తాను.
బాయ్. ఆటోందా?
ఆటో ఉంటే ఆటో చూద్దాం, అయితే అమ్మ ఆటో ఎక్కించడం ఏదో చేస్తాం.
అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాము. ఉంటే అది ఆటో ఉంటే మాత్రం ముగ్గురు ఆటోలో వెళ్ళిపోతారు, లేకపోతే అత్తమ్మ ఆటో ఎక్కించుకొని వెళ్తా వస్తుంది, తీసుకొని వెళ్తాము. రెడీ అయిందో లేదో, టిఫిన్ తినిందో లేదో, పని చేసుకుంటా ఉంటుంది కదండి. చూపిస్తాను వెళ్ళేదాకా చూడండి.
అత్తమ్మని ఎక్కించావా ఆటో? అత్తమ్మని హాస్పిటల్ తీసుకొచ్చామండి, కానీ అత్తమ్మని ఎక్కువ చూపించలేదు, తీయలేదు. ఎక్కువ నొప్పితో బాధపడుతుందని హాస్పిటల్లో చూపించి అత్తమ్మని ఇంటికి పంపించాము. చిన్న పని ఉందిగా చూసుకొని ఇంక మేము కూడా ఇంటికి వెళ్ళాలి. అత్తమ్మ ఇప్పుడే వెళ్ళిపోయింది. ఆయన మజ్జిగ తాగాలని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాడు. అరుణ్ ఐస్ క్రీమ్. అలసిపోయామండి తిరిగి తిరిగి, అయితే ఐస్ క్రీమ్ షాప్కి వచ్చాం. ఏం తీసుకున్నావు? గిఫ్ట్ చూపి. గిఫ్ట్ తీసుకున్నాం. మళ్ళీ డ్రై ఫ్రూట్స్.
ఇందాక చెప్తా నేను చూస్తాను, చెప్తా.
డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నాం పిల్లలకి.
బాదం పాలైనా పిజ్జా తింటావా?
హనీ తీసుకున్నాం.
ఐస్ క్రీమ్ తింటావా?
నిమిషం. రూమ్ స్ప్రే అన్నీ తీసుకొని అలసిపోయి ప్యాకింగ్ చేయించుకొని గిఫ్ట్ తీసుకొని అలసిపోయి ఇప్పుడు దాకా ఇప్పుడు ఇక్కడికి వచ్చాం ఐస్ క్రీమ్ తినడానికి.
హాట్ తింటావా? సమోసా
ఏదో ఒకటి తీసుకో.
సమోసా ప్లేట్ తీసుకున్నావా?
చూడు ఏం తీసుకుంటావు.
లేదా మంచూరియా తింటావా? నేను అడుగుతున్నా.
మంచిగా తిన్నా. నువ్వేం తీసుకుంటావు?
ఏమి ఏదైనా ఒకటే బాదం మిల్క్.
మా అమ్మాయి వాళ్ళు కనుక ఈ వీడియో చూసారంటే మామూలుగా ఉండదు. ఐస్ క్రీమ్కి వెళ్ళారా నువ్వు డాడీ అంటది. వాళ్ళు లేకుండా మేము ఎక్కడికి వెళ్ళకూడదు.
కుల్ఫీ తీసుకుందామా?
బాదం మిల్క్ కుల్ఫీయా తీసుకున్నావు స్పెషల్ బాదం కుల్ఫీ
కుల్ఫీ అదే తీసుకున్నా.
తీసుకో రెండు.
రెండు కుల్ఫీను 200.
డ్రై ఫ్రూట్స్ అండి పిల్లలకి అన్నీ తీసుకున్నాను. జీడిపప్పు, పిస్తా, పిస్తాగా జీడిపప్పు, బ్లాక్ గ్రేప్స్, వైట్ గ్రేప్స్ ఏమో ఇంకా అన్నీ తీసుకున్నాము. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. బాయ్.